Kalyana Lakshmi Shaadi Mubarak చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వాలని సంగారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కొత్త కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని ప్రకటించిందని, లబ్ధిదారులకు తులం బంగారం ఇవ్వాలని ఎమ్మెల్యే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ గారికి, మెదక్ పార్లమెంట్ సభ్యులు సోదరులు రఘునందన్ గారు, ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే కొత్తగా రేషన్ కార్డులు అందుకోబోతున్నటువంటి ఆరు వేల మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి మీడియా మిత్రులకి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకుముందు కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇస్తున్నప్పుడు ఇదే వేదిక మీద నుంచి ఆ రోజు కూడా దామోదరులకి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సురేష్ షెట్కర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ హామీల్లో భాగంగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇప్పించాలని ఆనాడు కూడా కోరడం జరిగింది. మరి వచ్చే వచ్చే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఆ తులం బంగారం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. రేషన్ కార్డులు గతంలో కూడా ఇచ్చి ఉన్నాం, మరి ఇప్పుడు కూడా ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. మరి అట్లాగే ఈ మెడికల్ కాలేజ్తో పాటు కొన్ని సబ్ సెంటర్లు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో జిల్లాలో.